నమస్కారం, SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వీణవంక మండలం రెడ్డిపల్లె గ్రామంలో పిడుగుపడి గేదె మృతి. ఇండ్లలోకి వచ్చిన వర్షపు నీరు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా వర్షపు జల్లులు పడడంతో విత్తనాల కోసం ఫర్టిలైజర్ షాపుల వద్ద రైతన్నల సందడి. జమ్మికుంట గాంధీ చౌరస్తా నుండి కోరపల్లె వెళ్లే డ్రైనేజీ కాలువ మరమ్మతులు చేయడం మరిచిన అధికారులు. సిటీ కేబుల్ కథనంతో హౌసింగ్ బోర్డు కాలనీలో పిచ్చి చెట్లను తొలగించే పనిలో మునిగిన మున్సిపల్ సిబ్బంది. జమ్మికుంట పట్టణంలో సబ్స్టేషన్ మరమ్మతుల కారణంగా 2 గంటల పాటు కరెంటు నిలిపివేత.
వీణవంక మండల కేంద్రంలో గురువారం రాత్రి కురిసిన ఈదురుగాలులతో కూడిన వర్షం రావడంతో పలువురు ఇండ్లలోకి నీళ్లు చేరాయి. వీణవంక మండలంలోని రెడ్డిపల్లి గ్రామానికి చెందిన కట్టా ఈశ్వరమ్మకు సంబంధించిన గేదె పిడుగుపడడంతో అక్కడికక్కడే మృతి చెందింది. బాధితురాలు తెలిపిన వివరాల ప్రకారం ఇటీవల కాలంలోనే గేదెను 50,000 రూపాయలకు కొనుగోలు చేశామని, గురువారం సాయంత్రం ఉరుములతో కూడిన వర్షం పడడం వల్ల ఇంటి సమీపంలో ఉన్న చెట్టుకు కట్టేసిన గేదెపై పిడుగు పడడంతో అక్కడికక్కడే మృతి చెందిందని రోదిస్తూ తెలిపింది. అదేవిధంగా లక్ష్మక్కపల్లి గ్రామంలో దూడపాక రవి ఇంటిపై కప్పు మొత్తం గాలివాన బీభత్సానికి ఎగిరిపోవడంతో సుమారుగా 1,50,000 ఆస్తి నష్టం జరిగిందని పేర్కొన్నారు. వీణవంక మండల కేంద్రంలో కురిసిన వర్షం వల్ల గత 6 నెలలుగా రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించి సైడ్ డ్రైనేజీలు నిర్మించకపోవడంతో వర్షం నేరుగా ఇళ్లలోకి ప్రవేశించిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి సైడ్ డ్రైనేజీలు నిర్మించాలని వారు కోరారు.
మా గ్రామం లస్మక్కపల్లి, మండలం వీణవంక. ఈరోజు గాలివాన బీభత్సానికి మా యొక్క 4 రూముల షెడ్డు, రేకుల షెడ్డు మొత్తము పైపులతో సహా మొత్తం లేచి వేరే వాళ్ళ ఇంటి మీద పడడం జరిగింది. మాకు ప్రాణ నష్టం అయితే జరగలేదు, అది మాకు అదే అదృష్టము. మేము ఆ గాలివానకు ఆ రేకుల షెడ్డు లేచిపోతేనే మేము ఆ ఇంట్లోకి వెళ్ళి బయటకు వచ్చి వేరే ఇంటికి రావడం జరిగింది.
జరిగిన తర్వాత ఆ ప్రాణ నష్టం అయితే జరగలేదు. ఆస్తి నష్టం నాకు సుమారు 1,50,000 దాకా మాకు జరిగింది. మాకు గవర్నమెంటు, కాంగ్రెస్ గవర్నమెంటు మమ్మల్ని ఆదుకోవాలని, ఆర్థికంగా కొంచెం ఆదుకోవాలని మేము దండం పెట్టి మరీ కోరుకుంటున్నాము. ఆదుకుంటారని నమ్ముకుంటూ ప్రజానాయకులు అందరూ మాకు సాయం చేయాలని కోరుకుంటూ.
వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా వర్షపు జల్లులు పడడంతో రైతన్నలతో ఫర్టిలైజర్ షాపులు సందడిగా మారాయి. వివిధ మండలాల్లోని గ్రామాల నుండి వచ్చిన రైతన్నలతో ఫర్టిలైజర్ షాపులు కలకల్లాడాయి. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా అన్ని గ్రామాల్లో వర్షం కురవడంతో రైతులు ఇప్పటికే పొలాలను దుక్కులు దున్ని విత్తనాలు నాటేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ సందర్భంగా మేలు రకపు విత్తనాలను కొనుగోలు చేయడానికి వచ్చిన రైతులతో ఫర్టిలైజర్ షాపులు సందడిగా మారాయి. అధిక దిగుబడి ఇచ్చే వివిధ రకాల పత్తి విత్తనాలను కొనుగోలు చేయడానికి రైతులు రావడంతో జమ్మికుంట ఫర్టిలైజర్ స్ట్రీట్ కాస్త సందడిగా మారింది. గతంలో కంటే ఈసారి ముందుగానే విత్తనాలు నాటడం జరుగుతుందని, ఆశించిన మేరకు వర్షాలు పడ్డట్లయితే దిగుబడులు సైతం ఎక్కువగా వస్తాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం పత్తి మద్దతు ధరను పెంచి రైతులను ఆదుకోవాలని కోరుతున్నారు.
తుఫాన్ వేరే అయింది బండ.
ఈ 50% ఈ 2-3 రోజులలో అయిపోతుంది.
మిర్చి నీకు తేజ రకం సన్నకాయనే, ఇది సన్నకాయనే. నారు పోయాలా, నారు పోసి నానుకోవాలి.
విత్తనాలు తీసుకుపోతాను ఒక 7 ఎకరాలకు.
హ్మ్.
వరి కూడా ఒక 15 ఎకరాలకు సీడు పోసా. ఇంకా కొంత పల్లి వేస్తా ఒక 6 ఎకరాలు. పోయినసారి బాగానే ఉన్నది, ఎకరాన 10-12 వరకు వచ్చింది.
హ్మ్.
బట్టి చాలానైతే నాన్ బీటే ఎక్కువ చూపిస్తున్నారు. ఆ నాన్ బీటీని స్కాన్ చేస్తా అంటున్నారు, దాన్ని పట్టుకునే నాతులు లేడు. అది అట్లా దాంతో కూడా వీటికి కూడా కొంచెము బీమార్ అనేది వస్తా అంటారు. అసలు దానికి ఏమీ తెలియకుండా అయిపోతుంది. దానికి ఎక్కువ చూపిస్తున్నారు రైతులు గడ్డితో.
అంటే ఆ! బ్లాక్.
కొందరు షాపు యజమానులు కూడా అమ్ముతున్నారు.
హ్మ్.
అయితే భూములు ఖరాబ్ అవుతాయి అని అంటున్నారు చాలామంది గడ్డితోటి 3 సార్లు కొట్టేసరికి. అయినా దానికి ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు, పూలు దక్కుతాయని. 50% పెట్టడం అయిపోయింది.
హ్మ్.
ఇంకో 50% ఉన్నాయి. ఇంతలో 70-90% అయిపోతాయి ఇంకో వర్షం పడేసరికి.
నిన్న రాత్రి కురిసిన వర్షానికి రైతులందరూ విత్తనాలు విత్తుకోవడానికి ఈరోజు మార్కెట్లో షాపులలోకి పత్తి విత్తనాలు కొనుక్కోవడానికి వివిధ గ్రామాల నుంచి రైతులు రావడం కొంచెం షాపులలో సందడిగా ఉంది. రైతులు ఒకే బ్రాండ్ కాకుండా అన్ని రకాల బ్రాండ్ను ఎన్నుకొని విత్తుకోవడానికి తీసుకుపోయడం జరుగుతుంది. వివిధ గ్రామాల్లో షాపులు ఎక్కువైన కారణంగా జమ్మికుంట పట్టణంలో దాదాపుగా గిరాకీ చాలా తక్కువ ఉంది. ఈ వర్షం కారణంగా ఈ ఒక్కరోజు కొద్దిగా సందడిగా ఉంది. కావున అన్ని రకాల విత్తనాలు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు ఒక 50% రైతులు విత్తనాలు విత్తుకోవడం జరిగింది. నిన్న రాత్రి వర్షానికి రాబోయే 2-3 రోజుల్లో మిగతా 50% విత్తనాలు కొనుక్కోవడానికి మార్కెట్కు రావడం జరుగుతుంది. విత్తనాల అమ్మకాల విషయంగా చేస్తే పోయిన సంవత్సరం కంటే ఈసారి 50% సేల్ తగ్గింది. కారణం ఏంటంటే విలేజ్లలో షాపులు ఎక్కువ అయినాయి. ఎక్కడ రైతులు అక్కడే కొనుక్కోవడం జరుగుతుంది. నమ్మకంగా చాలా దూరం నుండి గత కొన్ని సంవత్సరాల నుంచి షాపులో కొనే రైతులు ఇక్కడికి వచ్చి కొనుక్కోవడం జరుగుతుంది.
జమ్మికుంట పట్టణంలోని కోరపల్లి వెళ్లే మూల మలుపు వద్ద మున్సిపల్ అధికారులు గుంతలు తీసి వదిలివేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తా వద్ద కోరపల్లి పోయే మూల మీద మున్సిపల్ సిబ్బంది గత కొన్ని రోజులుగా డ్రైనేజీ సమస్య ఉందని గుంత తీశారు. ఇప్పటి వరకు మరమ్మతులు చేయకపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి డ్రైనేజీ వ్యవస్థను త్వరగా పనులు చేయించాలని పలువురు పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. రాత్రి సమయంలో వాహనదారులు అందులో పడి గాయాల పాలవుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి త్వరగా పనులు పూర్తి చేయాలని పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని హౌసింగ్ బోర్డు కాలనీలో పెరుగుతున్న చెట్లను మరచిన మున్సిపల్ అధికారులు అనే కథనం సిటీ కేబుల్లో ప్రచురితమైంది. హౌసింగ్ బోర్డు రైల్వే పట్టాల సమీపంలో ఏపుగా పెరుగుతున్న పిచ్చి మొక్కలని చెట్లను తొలగించడం లేదంటూ సిటీ కేబుల్లో వచ్చిన కథనానికి మున్సిపల్ అధికారులు స్పందించారు. శుక్రవారం మున్సిపల్ సిబ్బంది రైల్వే గేట్ నుండి హౌసింగ్ బోర్డుకు వెళ్లే రహదారిలో ఉన్న పిచ్చి మొక్కల్ని, వేపుగా పెరిగిన మొక్కల్ని తొలగించారు. దీంతో వరద కాలువలో వర్షపు నీరు వచ్చినా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా బయటకు వెళ్లేందుకు చర్యలను చేపట్టారు. పలుమార్లు ఫోన్ చేసినప్పటికీ స్పందించని అధికారులు వెనువెంటనే వచ్చి పనులు ప్రారంభించడం పట్ల కాలనీ వాసులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికప్పుడు కాలనీలో పెరుగుతున్న పిచ్చి మొక్కల్ని, చెత్త చెదారాన్ని తీసివేసి కాలనీని సుందరమయంగా ఉండేలా చూడాలని మున్సిపల్ అధికారులను కోరారు.
వీణవంక మండలంలోని బ్రాహ్మణపల్లె గ్రామంలో రాత్రి కురిసిన వర్షాలతో వర్షపు నీరు పూర్తిగా నిలిచిపోయింది. వీణవంక బ్రాహ్మణపల్లె గ్రామాల మధ్య నిర్మించిన వంతెనపై గురువారం రాత్రి కురిసిన వర్షానికి వర్షపు నీరు పూర్తిగా నిలిచిపోవడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వంతెన రహదారిపై నీరు ఉండిపోవడంతో గుంతలు ఉన్నాయా ఏమో అని తెలియక వాహనదారులు ప్రయాణం చేయడానికి ఆందోళన చెందుతున్నారు. కొద్దిపాటి వర్షానికే నీరుండడంతో పాదాచారులు, వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
వీణవంక మండలంలో నూతనంగా నిర్మిస్తున్న రోడ్డు పక్కన గల సైడ్ డ్రైనేజీలు సరిగా లేకపోవడంతో వర్షపు నీటి నిండిపోయి ఇళ్లలోకి నీరు వచ్చింది. గత కొద్ది మాసాలుగా సైడ్ డ్రైనేజీ లేక ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు మొరపెట్టుకున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో గురువారం రాత్రి కురిసిన వర్షానికి అస్తవ్యస్తంగా ఉన్న డ్రైనేజీ వల్ల నీరంతా ఇండ్లలోకి వచ్చింది. ఇక ఈ విషయం తెలుసుకున్న మాజీ సర్పంచ్ నీలా కుమారస్వామి ప్రొక్లైన్తో తాత్కాలికంగా డ్రైనేజీలో నిల్వ ఉన్న నీటిని వేరే మార్గం గుండా బయటికి పంపించారు. అధికారంలో లేకున్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ధనవంతు సహాయంగా సైడ్ డ్రైనేజీలో ఉన్న నీటిని తొలగించడం పట్ల స్థానికులు హర్షం వ్యక్తం చేశారు. వీణవంక మండలం ఇప్పలపల్లె గ్రామానికి చెందిన ముదిగంటి రాజిరెడ్డి అనే రైతుకు 5 లక్షల రూపాయల బీమా చెల్లించారు. యూనియన్ బ్యాంక్ పంట రుణ సమయంలో ప్రమాద బీమా చేయించాలని Union Bank of India Karimnagar region DGM Aparna Reddy తెలిపారు. వ్యవసాయ పంట రుణాలు తీసుకునే సమయంలో ప్రతి రైతు ప్రమాద బీమా పథకాన్ని తీసుకుని సద్వినియోగం చేసుకోవాలని Union Bank of India Karimnagar region DGM D Aparna Reddy తెలిపారు. ప్రమాద బీమా ఉండడం వల్ల వ్యవసాయ పంట రుణం తీసుకున్న రైతు ప్రమాదశాత్తు మృతి చెందితే ప్రమాద బీమా పథకం కింద 5 లక్షలు మంజూరు చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. ఇక వీణవంక మండలం ఇప్పలపల్లె గ్రామానికి చెందిన ముదిగంటి రాజిరెడ్డి అనే రైతు Union Bank of India Challur బ్రాంచ్లో వ్యవసాయ పంట రుణం కింద 1.60 లక్షల రుణం తీసుకున్నారు. రుణం తీసుకున్న రైతు రాజిరెడ్డి ప్రమాదశాత్తు మృతి చెందాడు. చనిపోయిన రైతు రాజిరెడ్డి బ్యాంకులో వ్యవసాయ రుణం తీసుకోవడంతో పాటు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ లో ప్రమాద బీమా కింద 1,499 రూపాయల ప్రీమియం చెల్లించి ఉన్నందున బ్యాంకు వారు పూర్తి వివరాలను సేకరించి రాజిరెడ్డి కుటుంబానికి 5 లక్షల ప్రమాద బీమా మంజూరు చేశారు. రైతు కుటుంబానికి ప్రమాద బీమా కింద మంజూరైన 5 లక్షల చెక్కును Union Bank of India Karimnagar regional manager D Aparna Reddy, స్థానిక bank manager Devender Reddy, Care health insurance manager Eeru Raju శుక్రవారం చల్లూరు బ్రాంచ్లో అందజేశారు. అగ్రికల్చర్ లోన్ ఉన్న 1,60,000 బకాయిని జమ చేసుకుని మిగతా 3.5 లక్షలు బాధిత కుటుంబ సభ్యులకు అందజేస్తామని మేనేజర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ సిబ్బంది, బాధిత కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
అని ప్రధాన్ మంత్రి సురక్ష బీమా యోజన అని దానికి కూడా 20 రూపాయలు కట్టి బీమా చేయిస్తాం కదా, దాంట్లో ఒక 2 లక్షలు వచ్చింది. ఇవన్నీ కలిపి దగ్గర దగ్గర మీకు 7.5 లక్ష దాకా వచ్చింది. కానీ మీరు క్రాప్ బీమా, క్రాప్ లోన్ ఉంటుంది కదా, దాంట్లో కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కదా, ఆ డబ్బులు ఏదైతే కట్టాల్సింది ఉందో దానికి కొంచెం డబ్బులు వెళ్ళిన తర్వాత మిగిలిన డబ్బులు మీకు ఇస్తాను. మీకు ఆల్రెడీ ముట్టినట్టుంది, మీ అకౌంట్లో పడ్డాయి.
సో దీన్ని బట్టి నేను అంటే ఇటువంటి ప్రమాదాలు మనం అనుకోకుండానే ఇటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి మనం ఏం చెప్తామంటే క్రాప్ లోన్ తీసుకున్న వాళ్ళకి ఎస్హెచ్జిలో గ్రూప్లో సభ్యులు మెంబర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఈ బీమా యుఆర్ఎస్ అంటారు, యూనియన్ రిన్ సురక్ష అని, దానికి 1499, 1500 అనుకోండి, 1500 రూపాయలు సంవత్సరానికి కట్టుకుంటే మనకి యాక్సిడెంటల్ డెత్ అయితే, ఒకవేళ ప్రమాదవశాత్తు మనిషి చనిపోతే కనుక 5 లక్షలు, ప్రమాదం వల్ల మనిషి హాస్పిటలైజ్ అయితే గనక దానికి కూడా 1 lakh హాస్పిటల్లో ట్రీట్మెంట్కి గాను ఇస్తారు. ఇలా కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ ఇలాంటి యుఆర్ఎస్ స్కీమ్, యూనియన్ రిన్ సురక్ష కింద తీసుకోవాలి. మీకు తెలిసిన వాళ్ళకి చెప్పండి. దీనివల్ల బ్యాంకుకి ఏమీ రాదు. మనం ఏంటి అంటే అప్పు తీసుకున్న వాళ్ళని కొద్దో గొప్ప ప్రొటెక్ట్ చేయాలి అనే ఉద్దేశం. ఇప్పుడు ఇది ఉన్నందువలన ఏదైతే లోన్ తీసుకున్నామో ఆ లోన్ మాఫీ అవుతుంది. అది కాకుండా మన చేతిలోకి కొంచెం డబ్బులు వస్తున్నాయి. లేదు అంటే ఆ అప్పు మనం కట్టుకోవాలి, మన దగ్గర ఏమీ ఉండదు కదా చేతిలో. అందుకోసం అని చెప్పి మనము ఈ ఇన్సూరెన్స్ చేయిస్తే మంచిది. ఇది కాకుండా కూడా మన బ్యాంకులో SBINS అని ఒక స్కీమ్ ఉంది. సేవింగ్స్ SB అంటే తెలుసేమో కదా మీకు అందరికీ.
జమ్మికుంట మాచనపల్లె సబ్ స్టేషన్లో మరమ్మతులు ఉన్న కారణంగా రెండో శనివారం సందర్భంగా 10 గంటల నుండి 12 గంటల వరకు విద్యుత్ అంతరాయం కలుగుతుందని జమ్మికుంట ఏఈ సురేశ్వరాచారి తెలిపారు. జమ్మికుంట ఆబాది జమ్మికుంట మాచనపల్లె 33/11 కేవీ సబ్స్టేషన్ మెయింటెనెన్స్ పనుల నిమిత్తం ఉదయం 10 గంటల నుంచి 12 గంటల వరకు Motukulagudem, Maruthinagar, housing board, Durga colony, Ambedkar colony, old market, కష్ట కాలనీ, అలాగే employees colony, bus stand area, Gandhi Chowk, civil hospital, Kesanapuram ప్రాంతాల్లో కరెంటు సప్లైకి అంతరాయం కలుగుతుందని జమ్మికుంట ఏఈ తెలిపారు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
వీణవంక మండలం రెడ్డిపల్లె గ్రామంలో పిడుగుపడి గేదె మృతి. ఇండ్లలోకి వచ్చిన వర్షపు నీరు. వాతావరణంలో వచ్చిన మార్పుల ఫలితంగా వర్షపు జల్లులు పడడంతో విత్తనాల కోసం ఫర్టిలైజర్ షాపుల వద్ద రైతన్నల సందడి. జమ్మికుంట గాంధీ చౌరస్తా నుండి కోరపల్లె వెళ్లే డ్రైనేజీ కాలువ మరమ్మతులు చేయడం మరిచిన అధికారులు. సిటీ కేబుల్ కథనంతో హౌసింగ్ బోర్డు కాలనీలో పిచ్చి చెట్లను తొలగించే పనిలో మునిగిన మున్సిపల్ సిబ్బంది.
జమ్మికుంట పట్టణంలో సబ్ స్టేషన్ మరమ్మతుల కారణంగా 2 గంటల పాటు కరెంటు నిలిపివేత.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.